Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. ఎట్టకేలకి వీరందరికీ కూడా ఇళ్ల స్థలాలు అయితే ఇల్లు పంపిణీ అయితే చేస్తుందండి. రాష్ట్రంలో ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉంటారో మహిళలు, వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎవరికైతే ఇళ్ల స్థలం గత ప్రభుత్వంలో రాలేదో, ఎవరికైతే ఇప్పటిదాకా వారికి ఉండటానికి నివాస స్థలం అనేది లేదో, అదేవిధంగా ఉండటానికి ఇల్లు లేదో, ఇలాంటి మహిళలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారండి. అదేవిధంగా దరఖాస్తులు కొన్ని చోట్ల అయితే తీసుకోవట్లేదు, కొన్ని చోట్ల అయితే తీసుకుంటున్నారు. అది ఎక్కడెక్కడ తీసుకోవట్లేదు అనేది చెప్తాను, ఎక్కడ తీసుకుంటున్నారని చెప్తాను. అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఏం డాక్యుమెంట్స్ కావాలని చెప్తాను. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మార్గదర్శకాలు ఏంటి అనేది కూడా చెప్తాను. అదేవిధంగా ఇళ్ల స్థలాలకు సంబంధించి గతంలో చూసుకుంటే కనుక జీవో నెంబర్ 23ని అయితే రిలీజ్ చేసిందండి. ఈ జీవో నెంబర్ 23 ప్రకారమే ఇప్పుడు ఇళ్ల స్థలాలకు సంబంధించి గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారండి. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఎవరు అప్లై చేసుకుంటే ఎవరికి ఇళ్ల స్థలం వస్తుంది, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా పూర్తిగా క్లారిఫై అయితే చేస్తాను. కాబట్టి వీడియో ఎండ్ వరకు చూడండి. సో ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చిందంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఇళ్ల స్థలాలకు సంబంధించి అప్లికేషన్స్ అయితే తీసుకుంటుందండి. గత ప్రభుత్వంలో చూస్తే కనుక చాలామందికి అయితే ఇళ్ల స్థలాలు అయితే పంపిణీ చేసి ఉన్నారండి. అందులో చాలామంది అయితే అప్లై చేసుకుని ఉన్నారు. అదేవిధంగా లోన్స్ కూడా తీసుకుంటూ అయితే ఉన్నారండి. అయితే ప్రజెంట్ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇళ్ల స్థలాలకు సంబంధించి ఎవరికైతే ఇల్లు లేవో, గత ప్రభుత్వం ఇచ్చినప్పటికీ కూడా చాలామంది ఏంటంటే అప్లై చేసుకున్నప్పటికీ కూడా చాలామందికి ఇళ్ల స్థలాలు అయితే రాలేదండి. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు అప్లై చేసుకోవడానికి మంచి అవకాశం అండి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇళ్ల స్థలాలు అయితే పంపిణీ చేస్తుందండి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఈ ఇళ్ల స్థలాలకు సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారండి. అయితే ప్రజెంట్ ఇప్పుడు కొన్ని కొన్ని ఊర్లలో చూసుకుంటే, కొన్ని సచివాలయాలు చూసుకుంటే కనుక దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. పర్టికులర్గా మనకి ఇంకొక నెలలో చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఇక్కడైతే ఇళ్ల స్థలాలకు సంబంధించి అప్లికేషన్స్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఇక్కడ ఎవరైతే ఏ ఊర్లో అయితే ఏ గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఇంకా తీసుకోవట్లేదో, సో అలాంటి చోట్ల కూడా ఒక 1 మంత్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్టార్ట్ అవుతాయండి. ఈలోగా మీరు చేసుకోవాల్సింది ఏంటంటే మీకు కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఏం కావాలని చెప్తాను, అవి మీ దగ్గర అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ప్రధానంగా ఇళ్ల స్థలాలు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు జీవో నెంబర్ 23 ప్రకారం మార్గదర్శకాలు తీసుకొచ్చిందండి. ఈ మార్గదర్శకాలు చూసుకుంటే కనుక మహిళల పేరు మీద అయితే ఇళ్ల స్థలం అయితే పంపిణీ చేస్తున్నారండి. ఇక రెండో చూసుకుంటే కనుక వారికి తప్పకుండా వైట్ రేషన్ కార్డు అయితే ఉండాలండి. అదేవిధంగా గత ప్రభుత్వంలో పంపిణీ చేసినటువంటి ఇళ్ల స్థలాలు కానీ, ఇల్లు కానీ, లేదంటే కనుక ఇల్లు కట్టుకోవడానికి లోన్ కానీ, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా లోన్ తీసుకుంటారు కదండి, అలా మీ పేరు మీద లోన్ వచ్చినప్పటికీ వచ్చినా మీకైతే ఇప్పుడు అప్లై చేసుకోవడానికి మీరైతే ఇన్ఎలిజిబుల్ అయితే ఉంటారండి. కాబట్టి ఇవేమీ లేకుండా ఎవరైతే క్రిస్టల్ క్లియర్గా ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల్లో 2 సెంట్లు, పట్టణాల్లో గ్రామాల్లో 3 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇళ్ల స్థలాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుందండి. ఒకవేళ కనుక మీ అర్బన్ ప్రాంతం అనుకుందాం, ఇది పట్టణ ఏరియా అనుకుందాం, అక్కడ ఇళ్ల స్థలాలు మీకు ఇవ్వడానికి ప్రభుత్వం ఇక్కడ భూమి కేటాయించడానికి పక్షంలో వారికి హౌసెస్ అనేది ఇస్తామని చెప్పేసి అన్నారు. అంటే కన్స్ట్రక్షన్ చేసి టిడ్కో ఇల్లు లాంటి కన్స్ట్రక్షన్ చేసి వారికైతే ఉచితంగానే వారే కట్టించి ఇల్లులు ఇస్తామని అయితే చెప్తున్నారు. ఎక్కడ ఇళ్ల స్థలం లేని అర్బన్ ప్రాంతాలు ఏవైతే ఉంటాయో సిటీల్లో ఒకవేళ కనుక ఇళ్ల స్థలాలు దొరకలేదంటే కనుక, అక్కడ ఇళ్ల స్థలాలు పంపిణీ చేయడానికి అవ్వలేదంటే కనుక అక్కడ ఇళ్ల స్థలాలు ఇల్లు అయితే కట్టించేసి ప్రభుత్వం అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు. కాబట్టి ఇళ్ల స్థలాలు కన్నా ఇల్లు ఇచ్చారనుకోండి చాలా వరకు ప్రభుత్వానికి ఏంటంటే ఎక్కువ ఎక్కువ మందికి లబ్ధిదారులకు ఇచ్చినట్లయితే అవుతుంది. ఎందుకంటే ఒక అపార్ట్మెంట్ కట్టారనుకుంటే అందులో చాలామంది అయితే ఎక్కువ నివాసం ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. అదే ఇళ్ల స్థలాలు ఇవ్వాలంటే కనుక సో మనకి చాలా స్క్వేర్ ఫీట్స్ అయితే ఇక్కడ ల్యాండ్ అయితే అవసరం అవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని ఇది కూడా అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఇప్పటికీ ఇళ్ల స్థలాలకు సంబంధించి 70,000 మంది దరఖాస్తులు అయితే చేసుకుంటూ అయితే ఉన్నారండి. 70,000 మంది అయితే ఇళ్ల స్థలాలకు సంబంధించి అప్లై చేసుకుంటూ అయితే ఉన్నారు. వీరందరూ కూడా ఇల్లు లేని వారే, ఇళ్ల స్థలాలు లేని వారే వీరందరూ కూడా. ఇక అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయంలో చూసుకుంటే కనుక పర్టికులర్గా దరఖాస్తు ఫారాలు అయితే ఉన్నాయండి. అక్కడికి వెళ్ళి అడిగినట్లయితే కనుక వాళ్ళైతే మీకు అప్లికేషన్స్ అయితే ఇస్తారు. సో అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత మీరు మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దీంతో పాటే caste, income, date of birth certificates ఇవ్వాలి. ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే అది కూడా ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక దీంతో పాటే పర్టికులర్గా సో మీ బ్యాంక్ అకౌంట్ కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింకు, ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకుని అయితే పెట్టుకోండి. ఎందుకంటే లోన్కి కూడా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా లోన్స్ కూడా శాంక్షన్ చేస్తారు కాబట్టి ఒక బ్యాంక్ అకౌంట్ కూడా ప్రాపర్గా అయితే మీరైతే రెడీ చేసుకుని అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక దీంతో పాటు ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో మహిళలు కంపల్సరీ ఏపీ నివాసి అయి ఉండాలండి. అదేవిధంగా మీ ఇంట్లో పర్టికులర్గా 6 స్టెప్ వ్యాలిడేషన్ అనేది ప్రభుత్వం చెక్ చేస్తుంది బ్యాక్గ్రౌండ్లో. అంటే మీకు అప్లై చేసుకుంటే మీరు ఎవరైతే ఉన్నారో సో మీ యొక్క కరెంటు ప్రజెంట్ మీరు అద్దింట్లో ఉంటుంటే కనుక సో ఎటువంటి మీకు రెస్ట్రిక్షన్స్ పెట్టరండి. ఒకవేళ కనుక కొంతమంది సొంత ఇల్లు కూడా కలిగి ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి కొన్ని 6 స్టెప్ వ్యాలిడేషన్ కింద కొన్ని రూల్స్ అనేది చెక్ చేస్తారు. ఇది బ్యాక్గ్రౌండ్లో చెక్ చేయడం జరుగుతుంది. సో పర్టికులర్గా మీ పేరు మీద ఏమన్నా ఇళ్ల స్థలాలు కానీ పొలాలు కానీ ఏమన్నా ఉన్నాయని చెప్పేసి చూస్తారండి. ఇలా చూసినప్పుడు ఒకవేళ కనుక పొలాలు ఉంటే కనుక మాగాని అయితే కనుక 2.5 ఎకరాలు, మెట్ట అయితే కనుక 5 ఎకరాలు. ఒకవేళ కనుక రెండు రకాల భూములు కలిగి ఉంటే కనుక రెండు కూడా 5 ఎకరాల లోపు ఉండాలండి. గుర్తుపెట్టుకోండి, 5 ఎకరాల లోపు ఉండాలి. అంతకన్నా దాటి ఉంటే కనుక మీరైతే ఇన్ఎలిజిబుల్ అయితే అవుతారు.
అదేవిధంగా అర్బన్ ఏరియాలో కానీ ఇక్కడ రూరల్ ఏరియాలో కానీ మీ పేరు మీద సొంత ఇల్లు కానీ మీ పేరు మీద ఇళ్ల స్థలాలు కానీ ఏమన్నా ఉన్నాయని చెక్ చేస్తారు. ఒకవేళ కనుక అలా ఉంటే మీరు అన్క్వాలిఫై అవుతారు. అంటే మీరు ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇళ్ల స్థలాలు ఏవైతే ఉన్నాయో దానికైతే మీరు ఎలిజిబిలిటీ కారండి, గుర్తుపెట్టుకోండి. అది కూడా రెసిడెన్షియల్ ల్యాండ్ ఉన్నట్లయితే కనుక మీకు ముందే ఇవ్వరండి, మిమ్మల్ని అయితే మీ అప్లికేషన్ పెట్టుకున్నప్పటికీ కూడా రిజెక్ట్ అయితే చేస్తారండి. ఇక మీరు దరఖాస్తు చేసుకునేటప్పుడు మీరు ప్రభుత్వ ఎంప్లాయీ అని చూస్తారు, అదేవిధంగా మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఎంత ఉందని చూస్తారు. ఇవన్నీ కూడా చెక్ చేస్తారండి. మీ యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక విలేజెస్లో చూసుకుంటే కనుక 2,50,000 కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అదేవిధంగా మీరు ప్రభుత్వ ఎంప్లాయ్ అయినట్లయితే కనుక మీకు ఇనెలిజిబుల్ అవుతారండి, ఇళ్ల స్థలానికి అయితే మీరైతే అర్హులు కారు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీకు పర్టికులర్గా ఏదైతే రేషన్ కార్డు ఉందో ఆ రేషన్ కార్డులో మీ కుటుంబంలో ఎవరికైనా ప్రభుత్వం ఉద్యోగం ఉంటే కనుక అప్పుడు కూడా మీకైతే ఇళ్ల స్థలం అనేది రాదండి, గుర్తుపెట్టుకోండి. ఇది కూడా ప్రభుత్వం మస్ట్ అండ్ షుడ్గా చెక్ చేస్తుందండి. ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో చెకింగ్ చేస్తారు కాబట్టి మీకు పర్టికులర్గా తెలియకపోవచ్చు, కానీ మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుందండి అప్లై చేసుకున్నప్పటికీ కూడా. ఇక ఫర్దర్గా చూస్తే కనుక మీరు గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ని ఎవరైతే ఉంటారో అక్కడ ముఖ్యంగా ఎడ్యుకేషనల్ అసిస్టెంట్ ఎవరైతే ఉంటారో వారిని కలిసినట్లయితే కనుక వారైతే వారి లాగిన్లో అయితే మీ యొక్క అప్లికేషన్ ఫారం దీంతో పాటే మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకుని అయితే అప్లై చేయడం అయితే జరుగుతుంది. సో మిమ్మల్ని కూడా క్షుణ్ణంగా అయితే అడుగుతారు. అడిగిన తర్వాత వారైతే వారి లాగిన్లో అప్లై చేయడం జరుగుతుందండి. దాని తర్వాత విఆర్ఓ గారి దగ్గరికి వెళ్తాయి అప్లికేషన్స్ అన్నీ కూడా. విఆర్ఓ గారు అక్కడ సర్టిఫై చేసి దాని తర్వాత ఎంఆర్ఓ గారి దగ్గరికి అయితే పంపిస్తారండి. ఎంఆర్ఓ గారు యాక్సెప్ట్ చేసిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఆర్డీఓ గారి దగ్గరికి అయితే వెళ్తాయండి. ఆర్డీఓ గారు యాక్సెప్ట్ చేసిన తర్వాత అక్కడి నుంచి జేసీ గారి దగ్గరికి అయితే వెళ్తాయండి. జేసీ గారు అంటే జాయింట్ కలెక్టర్ అండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీ జిల్లా జాయింట్ కలెక్టర్ ఎవరైతే ఉంటారో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆయన ఈ ఇళ్ల స్థలాలకు సంబంధించి ఎలిజిబిలిటీ లిస్టులు నేమ్స్ ఏవైతే ఉంటాయో అన్నీ కూడా వెరిఫై చేసి మీ నేమ్ కూడా మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక అందులో అయితే పెట్టడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే ప్రాసెస్ అయితే జరుగుతుందండి. ప్రజెంటు ఎవరైతే గ్రామ వార్డు సచివాలయంలో ఎడ్యుకేషనల్ అసిస్టెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళని మీరు కలిసినట్లయితే కనుక మీరైతే మీకు సంబంధించి ఇళ్ల స్థలాలకు సంబంధించి వారైతే వారి లాగిన్లో అప్లై చేయించుకోవడం అయితే జరుగుతుంది. దాని తర్వాత విఆర్ఓ గారు, దాని తర్వాత ఎంఆర్ఓ గారు, దాని తర్వాత ఆర్డీఓ, దాని తర్వాత జేసీ గారి దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఇళ్ల స్థలాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం కేటాయించాలనేది చూస్తుంది. అదేవిధంగా మీరు పెట్టుకున్నటువంటి దరఖాస్తు కూడా ఈ ఫేసెస్లో తనిఖీలు అయితే చేయబడతాయండి. డైరెక్ట్ మీ ఇంటికి వచ్చి తనిఖీలు చేస్తారు. మీరు ఎక్కడైతే ఉంటున్నారో ప్రజెంట్ మీరు అద్దెంట్లో ఉన్నప్పటికీ కూడా మీరు ఏదైతే ప్రజెంట్ అడ్రస్ ఇస్తారో అక్కడికి వచ్చి తనిఖీలు చేస్తారు. మీకు ఫోన్ చేయడం, అదేవిధంగా మిమ్మల్ని అడగడం, ఇవన్నీ కూడా చేయడం అయితే జరుగుతుందండి. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నవారు లబ్ధిదారులు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క ఇళ్ల స్థలాలు అయితే కేటాయించడం అయితే జరుగుతుంది. ఇక కేటాయించిన తర్వాత ఇళ్ల స్థలం ప్రభుత్వం అనేది 2 సంవత్సరాల్లోగా మీరైతే ఆ స్థలం ఇస్తే కనుక ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ అయితే చేసేసుకోవాల్సి అయితే ఉంటుందండి. లేదంటే కనుక ప్రభుత్వం మళ్ళీ మీకు ఇచ్చినటువంటి పట్టా ఏదైతే ఉంటుందో అదైతే వెనక్కి తీసేసుకుంటుందండి. అదేవిధంగా ఇక్కడ గ్రామాల్లో అన్న అంతే, పట్టణాల్లో అన్న అంతే. ఇక ఒకవేళ పట్టణాల్లో ఇల్లే పంపిణీ చేశారనుకోండి, ఇక ఏ ప్రాబ్లం ఉండదు, మీరు ఆ ఇంట్లో ఉంటారు. సో ఎటువంటి ఇది ఉండదు. ఇక అదేవిధంగా మీరు ఇళ్ల స్థలం కేటాయించిన తర్వాత మీకు ఆ ఇళ్ల స్థలంకి సంబంధించి 10 సంవత్సరాల వరకు కూడా ప్రభుత్వం దానిపైన సర్వ హక్కులు కలిగి ఉంటుందండి. దాన్ని మీరు 10 సంవత్సరాల వరకు కూడా దాన్ని అమ్మడం కానీ, ఎవరికైనా తాకట్టు పెట్టడం కానీ, తనఖా పెట్టడం కానీ, ఇలాంటి మోర్టిగేజ్, సేల్ డీడ్లు ఇట్లాంటివి ఏం చేయడానికి అయితే అర్హులు కారండి. 10 సంవత్సరాల వరకు పూర్తిగా ప్రభుత్వం దానిపైన సర్వ హక్కులు కలిగి ఉంటుంది. 10 సంవత్సరాల తర్వాత మీకు ఆ స్థలం పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందండి. 10 సంవత్సరాల వరకు కూడా ప్రభుత్వ స్థలంగానే భావించుకుని మీరైతే ఉండవలసి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇళ్ల స్థలం ఇచ్చిన తర్వాత 2 సంవత్సరాల లోపు మీరైతే కన్స్ట్రక్షన్ అనేది చేసేసుకోవాలండి. ఇది మస్ట్ అండ్ షుడ్గా మీరు అందరూ కూడా పాటించాల్సినటువంటి రూల్ ఏంటంటే మీకు ఇళ్ల స్థలం వచ్చినటువంటి 2 సంవత్సరాల లోపు కన్స్ట్రక్షన్ అనేది మీరైతే స్టార్ట్ చేసేయాలి. ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే మీరు ఆటోమేటిక్గా మీరు ఎప్పుడు కట్టుకుంటారు అనేది వేరే విషయం. కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారనుకోండి, ప్రజెంట్ ఏంటంటే ప్రభుత్వం దగ్గర నుంచి మీకైతే ఒత్తిడి ఉండదండి. లేదంటే కనుక ఆ భూమిని అలాగే ఉంచేశారు, ఇచ్చినటువంటి స్థలాన్ని అలా ఉంచేశారు. ఇచ్చినటువంటి స్థలాన్ని అలా ఉంచేస్తే కనుక ప్రభుత్వం ఇక్కడ మిమ్మల్ని చూసి ఇళ్ల స్థలం ఏదైతే ఉందో మీ ఇళ్ల పట్టాన్ని అయితే తీసేసుకోవడం అయితే జరుగుతుందండి. మళ్ళీ ఇంకా ఎవరైనా ఎలిజిబిలిటీ ఉన్నవారు ఉంటే కనుక వారికైతే లబ్ధిదారులకైతే అది ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ రకంగా కూడా గతంలో కూడా చూసాం ఇళ్ల స్థలాలు పంపిణీ చేసినప్పుడు. సో అదే మాదిరి ప్రభుత్వం ఇప్పుడు కూడా చేయాలని అయితే చూస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా జరగకుండా జాగ్రత్తగా మీకు ఇళ్ల స్థలం శాంక్షన్ అయితే కనుక తప్పకుండా మీరైతే ఇళ్ల స్థలంలో ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేసుకోండి. ఈ రకంగా గ్రామ వార్డు సచివాలయాల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంకో నెలలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇళ్ల స్థలాలకు సంబంధించిన అప్లికేషన్స్ అయితే తీసుకుంటారండి. ప్రజెంట్ ఇప్పుడైతే అక్కడక్కడ కూడా ఇళ్ల స్థలాలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.